పుట్టవేని సీరలన్నీ ఎవరు వంపిరి శంకర, పుట్టవేని సీరలన్నీ ఎవరు వంపిరి శంకర, ప్రజల కొరకు పరమ భక్తుడు నీకే వంపెనే పార్వతి, ప్రజల కొరకు పరమ భక్తుడు నీకే వంపెనే పార్వతి. పుట్టవీని పసుపు కుంకుమ ఎవరు వంపిరి శంకర, పుట్టవీని పసుపు కుంకుమ ఎవరు వంపిరి శంకర, ప్రజల కొరకై పరమ భక్తుడు నీకే వంపెనే పార్వతి, ప్రజల కొరకై పరమ భక్తుడు నీకే వంపెనే పార్వతి. ఇట్లా ఉండేది
అనగానే బాగా వాడేసారు, చాలా బాగా వాడారు.
పాట. ఇద్దరు వాడాలి, అబ్బాయి అమ్మాయి.
మీరు యూట్యూబ్ లో వాడిన అన్నారు కదా, ఏం పాట వాడారు యూట్యూబ్ లో?
కన్నీరు వెసరు పెట్టి కరమేసి బువ్వలుండినవో సందమామ, ఆహా నా సందమామ. కన్నీరు వెసరు పెట్టి కరమేసి బువ్వలుండినవో సందమామ, ఆహా నా సందమామ, ఓహో ఓ సందమామ. వచ్చి బుక్కెడు దీని పోరా పిల్ల వస్తది తొలుక పోరా ఓ సందమామ, ఆహా నా సందమామ. మా బడికి మాయత్తనడిగి నల్లులంట బయట వండుతావో వన్నె కాడ, ఆహా నా సందమామ, ఓహో ఓ సందమామ. మా బడికి మాయత్తనడిగి నల్లులంట బయట వండుతావో వన్నె కాడ, ఆహా నా సందమామ, ఓహో ఓ సందమామ. కొడిగూసే యాళ్ళలో నా కొడవయ్యిందంటారా ఓ వన్నె కాడ, ఆహా నా సందమామ, ఓహో ఓ సందమామ. గజల కొడువలి పట్టుకొని గడ్డి కంట నేనే వస్తావో వన్నె కాడ, ఆహా నా సందమామ, ఓహో ఓ వన్నె కాడ. సిన్నంగా నడసిరరా సన్నంగా పట్టుకోరా ఓ వన్నె కాడ, ఆహా నా సందమామ, ఓహో ఓ సందమామ.
నేను ఫస్ట్ మీరు వాడేది చూసిరా, కన్నీళ్ళు ఎసరు పెట్టి కారం పొడి వేసి బువ్వ పెట్టిన అంటే నేను ఈ పాట ఎంత బాధాకరమైన పాట అని అనుకున్నా. ఎందుకంటే అసలు ఎక్కడ లేదు ఆ పదం.
లేదు,
కన్నీర్లని ఎసరు పెట్టడం అంటే ఎంత కన్నీరు, ఎన్ని బాధలు ఉంటే ఆ కన్నీరు అంత రావాలి.
అవును.
ఏం లేకుంటే కారం పొడి ఉంటే ఆ కా ఆ కన్నీరుతో ఎసరు పెట్టి ఆ కారం పొడి వేసుకొని అసలు ఎంత సిచ్యువేషన్ అయిన బాధలో ఉన్నదో అనేసి నేను ఇట్నే ఇట్లా స్టన్ అయిపోయి చూస్తున్నా మీ పాటకి.
ఆ పాప ఆ బాబుని ఇష్టపడి ఏడ్చింది బాగా.
ఏడ్చి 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 ఆ ఏడుపు అనేది ఎట్లా చెప్పలేక ఆమె ఆ బాబుని కాదని ఏరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసినా కూడా నేను ఏడ్చుకుంటా నువ్వేంది తింటున్నావు కానీ నేను కారం పొడే తింటున్నా, మా అత్తని అడిగి బయట వండుకుంటా గడ్డికి వస్తా నువ్వు కోడే పోయిందని రా అని చెప్తుంది ఆమె.
బాబా
ఇష్టం లేని మనం వచ్చింది కాబట్టి అట్లా చెప్పలేక మీనింగ్స్ తోటి నేను కన్నీరుతోటి కారం పొడే తింటున్నా నేను, నువ్వేం తింటున్నావో మా అత్తని అడిగి బయట వండుకుంటా నువ్వు కోడే పోయిందని రా అని చెప్తారు.
మామూలు అర్థం లేదు పాటలు అసలు.
ఇంకా చాలా ఉండవు మేడం పాటలు,
ఎక్కడి నుంచి పట్టుకొచ్చి ఈ పాటలు గింతగానో అసలు గింత మీనింగ్ ఇంత అర్థవంతమైన పాట నేను ఎక్కడ వినలేదు.
చాలా ఇంకా చాలా ఉన్నాయి అర్థం పాటలు, ఇంకా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అంతే ఒకటి పాడతారా?
ఇరిగిన ఇప్ప కాడ పలిగిన బండ వీణ నిలబడమంటాడమ్మ పాపల ముండ కొడుకు, నిదిరా ఉమ్మంటాడు పాపల ముండ కొడుకు. ఇరిగిన ఇప్ప కాడ పలిగిన బండ వీణ నిదిరా ఉమ్మంటాడు పాపల గుండా కొడుకు, నిలువమంటాడమ్మ పాపల ముండ కొడుకు. ఎంకి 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 గుణము చక్కగా లేక గుంజుకపోయినా వెంకి, గుణము చక్కగా లేక గుంజుకపోయినా వెంకి. కటవిని లొట్టి కళ్ళు కానగా దొప్ప సార తాగే తాగే పిల్ల మేకలు పోతున్నావి, తాగే తాగే పిల్ల మేకలు పోతున్నావి. మేకలు పోతే పోని తోకలు పోతే పోని ఉండు ఉండుర మామ మనసుని మీనుంది, ఉండు ఉండుర మామ మనసుని మీనుంది.
అబ్బా ఏం పాటలు నిజంగా. పాటలు సేకరించే పాటలు అంటే అటువైపే అంత బాగుంటాయి ఆ పాటలు.
చాలా బాగుంటాయి మా దగ్గర పాటలు.
సో మీరు పాడుతుంటే కూడా బాగా అనిపిస్తున్నాయి పాటలు. మేకలు తోకలు పోతేమాయను ఉండు అసలు.
అదే ఆమెను వెంబడి పెట్టుకపోయి ఆయన చెట్టు ఇరిగినా కూడా పని చేయమంటుండంట.
ఆహా ఓకే. ఇరిగిన చెట్టు పలిగిన బండ
ఇరిగిన ఇప్ప కాడ పలిగిన బండ వీణ నిలబడమంటాడమ్మ పాపల ముండా కొడుకు, నిదుర ఉమ్మంటాడు అయ్యో నిదుర ఉమ్మంటాడు అయ్యో నిదుర ఉమ్మంటాడు పాపల ముండా కొడుకు.
అంటే
అంటే నీవు నిలవకుండా నిద్రపోకుండా పని చెయ్యి అంటున్నాడు.
నిద్రపోని అన్నట్టు అని అంటే నేను అక్కడ పడుకోమంటుండా ఏందని నేను అనుకోమంటు.
అదే పని చేసేటోళ్ళకు ఆ అలుపు సంగతి తెలుస్తుంది, చెప్పేటోళ్ళకు తెలియదు కదా. చెప్పేటోళ్ళకి ఎవ్వరికి తెలియదు, చేసేటోళ్ళకే తెలుస్తుంది దాని విలువ.
అంతే.
కాబట్టి ఆమె పని చేసి యాష్ట కొని కొద్దిసేపు నిలబడనిస్తలేడు, కొద్దిసేపు అడ్డం పడనిస్తలేడు, ఏమి ఇది ఎంత పాపిష్టోడా అని తిట్టుకుంటుంది ఆమె.
ఆ. తిట్టుకుంటుంది.
ఆయన ఏమంటుండు, నీ గుణం చక్కగా లేక నన్ను తిట్టుకుంటున్నావు అని ఆయన అంటుండు.
సో మీరు చిన్నప్పటి నుంచి ఈ పాటలు బాగా వినేదైతే?
బాగా మా అమ్మమ్మ వాడుతుండే ఊర్లో, మా అమ్మమ్మ వాడుతుంది. ఇంకా ఊరికొస్తే నాకు మా ఇంట్లో అంటే మేము నలుగురం ఫ్యామిలీ,
అంటే మీరు నలుగురు అక్క చెల్లెళ్ళా?
నేను పెద్ద, నా వెనకాల ఇద్దరు తమ్ముండ్లు, మళ్ళీ లాస్ట్ చెల్లెలు,
నలుగురు, ఇద్దరు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు.
నలుగురు. మా ఇంట్లో నేనే పెద్ద, నేనే.
పెద్ద
పాటలు కూడా నేను పోతేనే ఇంట్లో ఒక పండుగ సంతోషం
పాటలు పాడుకుంటుంటారు కాబట్టి.
అట్లా.
మా అమ్మ వినా, మా నాయన వినా, మా అమ్మ నాయన అని కూడా నేను చాలా క్లోజ్ ఉంటే అలా వినా జోకులు వేసుకుంటా పాటలు పాడుకుంటుంటా.
అంతే.
అంతే. పచ్చ పచ్చ మడికట్లు దున్నేవారెవరు, పచ్చ పచ్చ మడికట్లు దున్నేవారెవరు, వంగొంగి వరాలు వేసేవారెవరో యువరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ యువరాత్రి మనకివ్వరే. కోటెక్కి కొప్పుళ్ళు జుట్టేవారెవరు, కోటెక్కి కొప్పుళ్ళు జుట్టేవారెవరు, కొడకుల్లా ఎంట వెతుక వచ్చేవారెవరో యువరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ యువరాత్రి మనకివ్వరే. అరిగెక్కి వాద్దములు చూసేవారెవరు, వారిగెక్కి వాద్దములు చూసేవారెవరు, వడగోడ జాట్నంగా వచ్చేవారెవరో యువరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ యువరాత్రి మనకివ్వరే. పచ్చ పచ్చ మడికట్లు దున్నే భాస్కరయ్య, పచ్చ పచ్చ మడికట్లు దున్నే భాస్కరయ్య, వంగంగి వరాలు వేసే లచువమ్మ యువరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ యువరాత్రి మనకివ్వరే. కోటెక్కి కొప్పుళ్ళు జుట్టే వలివేల కొడకుల్లా ఎంట వెతుక వచ్చే దేవస్వామి శివరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనుయమ్మ శివరాత్రి మనకివ్వరే. అరిగెక్కి వద్దములు చూసే శివనీల కొడుకు, అరిగెక్కి వద్దములు చూసే శివనీల అడగోడ జాట్నంగా వచ్చే సుధాకరు శివరాత్రి మనకివ్వరే. శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ శివరాత్రి మనకివ్వరే.
మంగళారతి పాట అన్నట
ఆ మంగళారతి పాట ఇది.
ఎంత బాగున్నాయో అవి ఎక్కి అరుగు అర్థమవుతుంది కానీ తర్వాతకి ఇవ ఇవ్వమనరా
యువరాత్రి మనకియ్యరే శ్రీరాముల పట్నాన సీతనోయమ్మ శివరాత్రి మనకివ్వరే.
ఇవ రాత్రి అంటే
యువరాత్రి అంటే మనం పని చేసేటోళ్ళను మనకి ఎవరిస్తారు ఆరతి అని చెప్తుంది ఆమె కోడళ్ళకు.
ఇవ రాత్రి అమ్మో చాలా
ఇయ్యరాళ్ళు మనకు అని. యువరాత్రి మనకివ్వరే శ్రీరాముల పట్నాన సీతనుజమ్మ శివరాత్రి మనకివ్వరే అంటే మనం రాముల పట్నానికి సీతనైనా కూడా మనం పని చేసేటోళ్ళు మనకి ఇయ్యరు ఎవ్వరు ఆరతి.
అబ్బా బాగా పుట్టించారు పాటలు.
ఇట్లా
మీ అమ్మమ్మ కాడ ఎక్కువ నేర్చుకురా పాటలు?
మా అమ్మమ్మ వాడేటప్పుడు నేను చిన్నగా ఉంటుంటే, కాకపోతే ఇంకా నాకు ఏందో ఆటోమేటిక్గా పాటలు ఇంకా అక్షర కిరణంలో పడ్డామా పాటలు వచ్చేసినాయి.
బా ఇలా స్టూడియోలో పడ్డారు RLR media పాటలు పాడడం.
RLR media పాడుతుంది. కానీ అవకాశం ఇస్తే ఒకటి మంచి సాంగ్స్ పాడదామని ఉంది నాకు మనసులో. కానీ ఇంకా ఎవరిని ఇస్తారు, మనల్ని ఎవరు గుర్తిస్తారు, మనల్ని ఎవరు పాడిపించుకుంటారు, పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళ కింద మనం ఎంత అట్లా అని ఇంకా నేను
చెప్పలేము ఎవరికి ఎప్పుడు అవకాశం వస్తుందో ఏం చెప్పలేం కదా.
చెప్పలేము. కానీ ఇంకా నాకు అట్లా అనిపిస్తుంది, ఎవరు గుర్తిస్తారు, ఎవరు చెప్తారు, మనకెందుకులే, మనకేదో బతుకమ్మల విన సరదా వాడుకుందాం ఊర్లా
అంతే.
ఇట్లా.
సో బతుకమ్మలు అన్నారు కదా, బతుకమ్మల మీద బాగా వాడుతున్నారు. కోలాటం అయిపోయింది, భజన అయిపోయింది, మంచి జానపదాలు అందించిన ఒకటి బతుకమ్మ పాట పాడుకొని మళ్ళీ జానపదాలకు వచ్చేద్దాం.
బతుకమ్మ పాట.